6 గ్యారెంటీలు అయితే ఇక్కడ చూడొచ్చు. గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. మరో చూసుకుంటే రైతు భరోసా ప్రతి ఏటా 1500 రైతు భరోసా కింద ఇస్తాం, దాన్ని చేస్తామని అన్నారు. అలాగే 500 పంట బోనస్, క్వింటాల్కి 500 బోనస్ ఇస్తామన్నారు. చేయూత 4000 నెలవారీ పింఛన్, నెలవారీ పింఛన్ అంటే 2000 ఉన్న ఏదైతే పింఛన్ 4000 చేస్తామన్నారు. దాంతోపాటు 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా చేస్తామన్నారు. అదే చూసుకుంటే ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు, ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం, మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల 2500, 500కి గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, యువ వికాసం విద్యార్థులకు 5 లక్షలు, విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో, తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఇవి మాత్రం తెలంగాణలో ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో అవే. ఇవి వాళ్ళు చెప్పిన హామీలే, వేరెవరో చెప్పింది కాదు, ప్రతిపక్షాలు చూపెడుతున్నాయి కాదు, ఏం కాదు. ఇవి కేవలం ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చేసిరో వారిదే ఇది. ఈ 6 గ్యారెంటీలో చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 ఉచిత విద్యుత్, ఇది 100% ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ అయిన పరిస్థితులు అయితే ఎక్కడ చూడలే. చాలా వరకు తెలంగాణలో ఉన్న ప్రజానీకం ఏమంటున్నారంటే మాకు ఇంకా రాలేదు, మాకు ఇంకా ఉచిత విద్యుత్ లేదు, మాకు కరెంట్ బిల్ వేస్తున్నారు, 500 పడుతున్నది, 200 పడుతుంది, యథావిధిగా కట్టాల్సి వస్తున్నది, ఇదంతా అసలు 6 గ్యారెంటీలు ఆ గ్యారెంటీ లేదని అయితే కొంతమంది చెప్తున్నారు. ఇంకొకటి చూసుకున్నట్టయితే రైతు భరోసా ప్రతి ఏటా 15,000 అన్నాడు. రైతు గతంలో ఏంటంటే కేసీఆర్ పెట్టిన రైతు బంధు పథకాన్ని ఇప్పుడు రైతుగా భరోసాగా మార్చిండు. ఎందుకంటే వాళ్ళ ఏదైతే పథకం పేరు ఉందో దాన్ని కాపీ కొట్టి దాని పేరు మార్చి ఏం చేసిండు, ఆ ఏదైతే 12,000 ఉన్నదో దాన్ని 15,000కు పెంచుతా అని ఎన్నికల్లో హామీలో భాగంగా అన్నాడు. అది కూడా ఇప్పటి వరకు పూర్తి మొత్తంలో అయితే ఏం కాలే. ఏదో ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి దాన్ని, అంటే అట్లాంటి వాటిని ఉద్దేశించుకొని కేవలం కొంతమందికి మాత్రమే అందిన దాఖలాలు ఉన్నాయి. ఒకసారి 2 ఎకరాలకు అంటారు, ఒకసారి 3 ఎకరాలకు అంటారు, ఒకసారి 5 ఎకరాల లోపు అంటారు, ఒకసారి 10 ఎకరాల లోపు అంటారు. దీని మీద పూర్తి స్థాయిలో ఎవరికి కూడా అవగాహన లేదు. వ్యవసాయ శాఖ మంత్రికి ఇప్పటి వరకు పూర్తి మొత్తంలో అవగాహన లేదు. అది అయినా కూడా నాకు కూడా ఇప్పటి వరకు అందలేదని కొన్ని సభా వేదికల మీదనే చెప్పిన సందర్భాన్ని అయితే మనం చూసినాం. అదేవిధంగా చేయూతకు 4,000 నెలవారీ పింఛన్ 10 లక్షలు. అంటే చేయూత అంటే ఇంతకుముందు ఏముండే ఆసరా పెన్షన్స్ ఉండే. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ఏం చేసిండంటే 200 ఉన్న పింఛన్ ఏదైతే ఉందో దాన్ని 2016కు పెంచి ముసలోళ్ళకు పాపం ఇబ్బందులు అయితే వాళ్ళకు ఆరోగ్య పరిస్థితులు అయినా ఏవైనా ఉంటాయి, వాళ్ళకు రోజువారీ ఖర్చులు ఉంటాయి అనే ఉద్దేశంతో ఒక కొడుకులాగా పెద్ద కొడుకులాగా ఏం చేసిండంటే వాళ్ళకు 200 ఉన్నా అని 2000 పెన్షన్ చేసి 2016 రూపాయల పెన్షన్ చేస్తే దానికి కాంగ్రెస్ ఏం చేసిందంటే ఎన్నికల హామీలో భాగంగా ఏమన్నారు, దాన్ని 4000 చేస్తామని ఒక ఏంది ఒక ఉద్దేశించి అంటే వృద్ధులైనా కూడా ఇంకా వితంతులైనా ఎవరైనా కూడా పెన్షన్ తీసుకునే వాళ్ళకు 2000 ఉండేదాన్ని 4000 చేస్తా అని చెప్పి ఒక బూటకు మాటలు చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక్కరికి కూడా తెలంగాణలో ఒక్కరికి కూడా 2000 అందిన దాఖలాలు అయితే ఎక్కడ కూడా లేవు, 4000 అందిన దాఖలు అయితే ఎక్కడ లేవు. ఇది కూడా ఇదొక అమలుకు నోచుకొని గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. ఈ 6 గ్యారెంటీలో ఈ 3 కూడా ఇప్పటి వరకు పూర్తి మొత్తంలో అమలు నోచుకోవాలి అని చెప్పచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు అని చెప్పారు. ఇల్లు లేని వాళ్ళకు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం 100 రోజుల లోపలనే, ఇల్లు లేని వారికి ఇల్లు లేని ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలం ప్లస్ 5 లక్షలు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం అన్నారు. అలాగే ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని రేవంత్ రెడ్డి అయితే ఎన్నికల టైంలో చెప్పిండు. దాన్ని పాపం జనాలు ఏంటంటే ఏదో చేస్తారు కదా, 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని చూసినాం కొత్తగా చేస్తా అంటున్నాడని ఒక అమాయకమైన ప్రజలు ఆయన బూటకు మాయ మాటలకు నమ్మి పాపం ఓట్లేసి ఇప్పటి వరకు తెలంగాణలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా పునాది వేసిన పరిస్థితి, పునాది రాయేసిన పరిస్థితి కూడా ఎక్కడ కనబడని పరిస్థితులు చూడవచ్చు. అదేవిధంగా మహిళలకు 2500 ప్రతి నెల అని అన్నాడు. మహిళలకు ఎవరు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళలకి ప్రతి నెల 2500 ఇచ్చి వాళ్ళకి చేస్తామంటే పాపం ఆ మహిళలు అక్కలు కానీ చెల్లెలు కానీ వాళ్ళు ఏం చేసినారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు 2500 వస్తాయి, మా ఖర్చులు వెళ్తాయి, మాకు నెలవారి ఖర్చులో లేకపోతే రోజువారి ఖర్చులో ఇంకా వాళ్ళకు రోజు కావాల్సిన వస్తువులు సమకూర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ పాపం వాళ్ళు ఓట్లు వేసి, ఓట్లు వేస్తే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు కూడా ఒక్కరు కూడా తెలంగాణ మహిళా సమాజానికి ఒక్క రూపాయి అందిన దాఖలాలు కూడా లేవు. ఇది కూడా ఒక ఫాల్స్గా చెప్పుకోవచ్చు, ఇది ఒక ఫాల్స్ గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి యువ వికాసం, ఇంకొకటి 500కు గ్యాస్ సిలిండర్ అన్నాడు. ఇప్పటి వరకు తెలంగాణలో ఒక్కరు కూడా 500 గ్యాస్ సిలిండర్ తీసుకోవాలి, ఇది కూడా చూడాలి. ఇంకోటి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అన్నాడు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అన్నప్పుడు అది ఇదేంటి ఆర్డినరీ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే సూపర్ లగ్జరీ, రాజధాని కానీ ఇప్పుడు కొత్తగా పెట్టి లహరి బస్సులో కూడా పెట్టాలి. మళ్ళీ ఎక్స్ప్రెస్ అని ఆర్డినరీ అని ఇప్పుడు చెప్తున్నారు, అదే ఎన్నికల ముందు చెప్తుంటే అయిపోతుండే కదా. ఆ బస్సులు కూడా ఆర్డినరీ కానీ ఎక్స్ప్రెస్ కానీ పాపం టైట్ టైట్గా ఒత్తుకొని మహిళలకు ఇబ్బంది కలిగే విధంగా రవాణా ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఇది కూడా కొంతవరకు అయితే నష్టాన్ని చూపెడుతున్నట్టు కూడా మనకు అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి చూసుకుంటే యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షలు విద్యా భరోసా కార్డు. తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు ఒక్క విద్యా భరోసా కార్డు అందిందా?
ఇప్పటి వరకు తెలంగాణలో చూసుకుంటే ఒక విద్యార్థి విద్యా భరోసా కార్డు అయితే ఇప్పటి వరకు అందలే. ఇంకేదో మహిళలకు అది విద్యార్థినులకు అంటే విద్యార్థినులకు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇస్తాను కూడా అన్నారు. ఇప్పటివరకు ఎలక్ట్రిక్ వెహికల్స్ కాదు కదా, అసలు వాళ్ళకి సైకిల్ కూడా ఈ ప్రభుత్వం అయితే ఇవ్వలే. ఇది కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే 6 గ్యారెంటీలు కాదు ఇవి, గ్యారెంటీలు అయితే అని చెప్పొద్దు, ఇవంతా ఇక వేరే మాటలు ఉంటాయి ఇవన్నీ. కానీ ఇంకోటి పొద్దున లేస్తే పేపర్లో తాటికాయంత అక్షరాలతో రుణమాఫీ గురించి వార్తలే కనబడుతున్నాయి. ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందేనంటూ అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి అందులో దర్శనమిస్తుంటారు. ఈ వార్తలు చదివే ఎవరికైనా రుణమాఫీ గురించి తప్ప మరే ఆలోచన ఉండదు. ఇలా అందరి నోట రుణమాఫీపై చర్చ జరిగేలా మిగతా గ్యారంటీలపై చర్చ డైవర్ట్ అయ్యేలా చేస్తుంది రేవంత్ సర్కార్. మహిళలకు రూపాయలు 2500, యువతులకు స్కూటీలు, నిరుద్యోగ భృతి, ఇతర ఉద్యోగాలు ఇస్తా అని ఈ మాయమాటలు ఎలక్షన్లు రాగానే ఒక మాయమాటలు చెప్పి జనాల మధ్యకి వచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు ఓట్ల టైం అయిపోయింది, ఇక ఇవన్నీ పక్కకు పెట్టిర్రు ఇక. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ ఏం నడుస్తుంది, రుణమాఫీ నడుస్తుంది కాబట్టి ఆ రుణమాఫీ ఒక్కటి పెట్టుకుంటే మిగతా 6 గ్యారెంటీలను ఎవరు పట్టించుకోరు. ఏమున్నా కూడా రైతులను ఒక వాళ్ళ ఒక వార్త ముందర పెడితే మిగతా ఏ వార్తలు కూడా పనిచేయని ఉద్దేశంతో మిగతా ఈ నిరుద్యోగ భృతి కానీ ఇంకా ఏ వార్తలు చూసుకున్నా కూడా అవన్నీ.